Hi friends, welcome back to SK16 agriculture channels. ఈ వీడియోలో చూస్తున్న సంత అయితే మనకి బుడుమూరు సంత, ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నాకు ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వారం అయితే రేట్లు అయితే నార్మల్గానే ఉన్నాయి, మరీ ఎక్కువగా కాదు మరీ తక్కువగానే కాదు. ఆవు చూడండి ఫ్రెండ్స్, గిరి క్రాస్ వచ్చింది, జెర్సీ కాదు గిర్రి కాదు, క్రాసు. ఫస్ట్ లాక్టేషన్ రేట్ అయితే 40,000 చెప్తున్నారు, 40,000. ఇంక చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇంక టైం అయితే ఉంటుంది ఒక 10 డేస్. ఇది చూడండి, జెర్సీ ఫస్ట్ లాక్టేషన్ 45,000 చెప్తున్నారు, 45,000. ఇంకా 20 రోజులు అయితే ఎండడానికి అయితే టైం అయితే ఉంటుంది. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా పాలు అయితే ఇస్తుందనే విషయం అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. చూసుకొని అయితే కొనుక్కోవాలి. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు, ఏది కూడా చూసుకొని అయితే కొనుక్కోవాలి, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. చూడండి, జెర్సీ క్వాలిటీ వైజ్ అయితే మంచి ఆవు అయితే బాగుంది. యావైతే చూడండి, ఇది కూడా 45,000 చెప్తున్నాను, 45,000. రెండవ ఈత ఆవు, సెకండ్ లాక్టేషన్ జెర్సీ ఆవు అయితే క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఇంతకుముందు ఈతలో నా రోజుకి 6-6 చొప్పున 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 15 డేస్ అయితే ఎండడానికి అయితే టైం ఉంది ఆవు. చాలామంది అయితే రైతులు ఫోన్ నెంబర్స్ పెట్టమని అడుగుతున్నారు ఫ్రెండ్స్, కానీ రైతులు అయితే ఇవ్వట్లేదు చాలా వరకు అయితే. అంటే సెల్ ఫోన్లు మొబైల్ నెంబర్లు ఉన్న రైతులు అయితే వస్తారు. యావైతే చూడండి, రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. సెకండ్ లాక్టేషన్, ఇంకా 20 డేస్ అయితే ఎండడానికి అయితే పక్కా అయితే టైం ఉంటుంది. ఈ ఫస్ట్ లాక్టేషన్లో 7-7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. క్వాలిటీ వైజ్ అయితే బాగుంది, మంచి మిల్కింగ్ క్వాలిటీ వైజ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు. ఇది కూడా ప్యూర్ జెర్సీ. ఇంకా 10 డేస్లో ఎండడానికి అయితే రెడీగా ఉంది. రేట్ అయితే మనకి 40,000 చెప్తున్నారు, చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే షార్ట్, మరీ హైట్ కాదు మరీ షార్ట్ కాదు, మీడియం సైజ్ ఆవు.
ఆవు అయితే ప్యూర్ జెర్సీ, పాలు అయితే ఎక్కువ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా పక్కా 10 డేస్లో అయితే అయితే రెడీగా అయితే ఉంది. ఈ ఆవు అయితే చూడండి, రేట్ అయితే మనకి 50,000 అయితే చెప్తున్నారు. జెర్సీ ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఆవు, మీడియం సైజు. ఇది కూడా మంచి పొదుగైతే ఉంది. చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, 60,000 అయితే చెప్తున్నారు. ఆవు అయితే సెకండ్ లాక్టేషన్, పూటకి 8 8 చొప్పున రోజుకి 16 లీటర్ల పాలు అయితే ఇంతకుముందు ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, యావరేజ్గా ఉంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు ఫ్రెండ్స్ చూడండి. ప్యూర్ జెర్సీ ఆవు. ఏవైతే చూడండి, 40,000 అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్, రెండవ ఈత ఆవు. ఇది కూడా పూటకి 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలోన. ఇది కూడా మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్. ఇంకా ఎండనికి అయితే దగ్గర 15 డేస్ అయితే టైం అయితే ఉంటుంది. ఇది చూడండి, Jersey HF cross, pure Jersey కాదు, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్, మొదటి తావు. ఇది కూడా దగ్గర 20 డేస్ అయితే ఎండడానికి అయితే టైం ఉంటుంది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఇంకా టైం అయితే ఉంది, పొదుగైతే చేయలేదు. సంతలో ఏది చెప్పినంత కాదు, మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మీ అందరికి తెలిసిందని. ఈ వారం అయితే ఎక్కువ ఫస్ట్ లాక్టేషన్ ఆవులు అయితే వచ్చాయి. మంచి జాతైన పేలు అయితే వచ్చాయి, తొలి పేలు అయితే రావడం జరిగినాయి. ఇది కూడా చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఈనింది, ఆడదోడతో ఉంది. రేట్ అయితే మనకు 40,000 అయితే చెప్పారు. ఇంక చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకోవాలి. ప్యూర్ హెచ్ఎఫ్ ఆడదోడ అయితే పుట్టడం జరిగింది. పూటకి 5 5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పడం జరిగింది. చూడండి, క్వాలిటీ వైజ్ అయితే ఎంత బాగుంది. ఆవు అయితే మీడియం సైజు, మరీ అయితే హైట్ కాదు, షార్ట్ కాదు.
క్వాలిటీ అయితే బాగుంది, మంచి మిల్కింగ్ కూడా ఇస్తుంది. ఇంకా ఇంకా పాలు అయితే పెరిగే అవకాశం అయితే కూడా ఉందని చెప్పడం జరిగింది మనకి. ఇది కూడా చూడండి, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత జెర్సీ. ఫ్రెండ్స్, ఈ వారం అయితే బాగా ఆవులు అయితే జెర్సీ ఆవులు అయితే వచ్చాయి, కాదు ఫస్ట్ లాక్టేషన్ వచ్చి ఇది కూడా ఇంకా 20 డేస్ అయితే తినడానికి అయితే టైం ఉంటుంది. చాలా ఎత్తైన ఆవు ఇది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే మీ అందరికీ తెలిసిందేనే. ఆ పొదుగైతే బాగానే ఉంది, కానీ రొమ్ములు అయితే చాలా చిన్నగా ఉన్నాయి ఆవుకి. కొంతమందికి అంటే చిన్న రొమ్ములు ఉంటే పాలు తీయడానికి అయితే ఇష్టపెట్టుకోరు. ఇది చూడండి హెచ్ఎఫ్, ఇది ప్యూర్ హెచ్ఎఫ్ ఫస్ట్ లాక్టేషన్. ఇది కూడా 1 మంత్ దగ్గర అయితే తినడానికి అయితే పక్క అయితే టైం అయితే ఉంటుంది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. ఇంకా చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది, మీ అందరికీ తెలిసిందని. ఆవైతే చాలా ఎత్తుగా అయితే ఉంది. చూడండి, ప్యూర్ క్వాలిటీ అయితే ప్యూర్ తొలిపెయ్య. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి, మొదటి ఈత. యావైతే చూడండి ఫ్రెండ్స్, దేశీ ఆవు, నాటావు. పూటకి 6 లీటర్ల చొప్పున రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే ఎత్తుగానే ఉంది. రేట్ అయితే మనకి 48,000 అయితే చెప్పారు. ఇంక చెప్పినంత కాదు, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఫైనల్ అయితే 38,000కి అయితే ఇది అమ్మకం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ ఆవు ఇది థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, మూడవ ఈత ఆవు అని చెప్పడం జరిగింది. పాలు అయితే మంచి పాలు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇది చూడండి, ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అని ప్యూర్ జెర్సీ మీడియం సైజ్ ఆవు. రేట్ అయితే మనకి 45,000 చెప్తున్నారు. చెప్పినంత కాదు, ఇంకా బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది, మీ అందరికీ తెలిసి. ఇది కూడా క్వాలిటీ వైజ్ అయితే బాగానే ఉంది ఆవు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.